హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఏం చెప్పబోతున్నారో చూద్దామండి. ఇక బాబాగారు అయితే మన కోసం ఒక మంచి వీడియో తీసుకొచ్చారండి. ఈ వీడియో చూసే ముందు ప్లీజ్ లైక్ అయితే చేసి వీడియో చూడండి. తల్లి, నువ్వు పోగొట్టుకున్న బంగారం డబ్బు తిరిగి నీ వద్దకే చేరబోతుంది. అది ఒక వ్యక్తి అందించే సహాయం ద్వారా అని ఈరోజు బాబాగారు ఒక మంచి సందేశం ఈ శుక్రవారం నాడు అందిస్తున్నారండి. ప్రతి ఒక్కరు కూడా వారి జీవితంలో కొంత బంగారం లేదంటే కొంత డబ్బు పోగొట్టుకొని ఉంటారు. దాని ద్వారా పడుతున్న బాధ వారికి మాత్రమే అర్థమవుతుంది. నా డబ్బు నాకు తిరిగి ఇస్తే చాలు బాబా, నా సమస్య వెంటనే తీరిపోతుంది. నా బిడ్డకు పెళ్లి చేయాలి, నేను కొంత బంగారాన్ని పోగొట్టుకున్నాను బాబా అని ఎన్నో రోజులుగా ఒక బిడ్డ బాబాతో అడుగుతుంది. ఆ బంగారం తిరిగి నాకు ఎప్పుడు దక్కుతుంది అని మదన పడుతుంది. ప్రతి తల్లికి ఇది ఒక ఆవేదన. ఎందుకంటే ప్రతి ఆడబిడ్డకు బంగారం అంటే మక్కువ. కాబట్టి బాబా గారితో తన ఆవేదనని పంచుకుంటుంది. ఇలాంటి సమస్య ఏ విధంగా పరిష్కరించుకోవాలో బాబాగారు ఒక వ్యక్తి రూపంలో నీకు సహాయం అందుతుందమ్మా అని ఈరోజు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చాడు. ఆ సందేశం తెలుసుకోవాలి అంటే ఈ కథని ఈరోజు విని తీరాల్సిందే. రుద్రవరం అనే ఊరిలో కృష్ణ అనే ఒక యువకుడు ఉండేవాడు. అతడికి నా అన్న వాళ్ళు ఎవ్వరూ లేరు. అయితే అతను ఒక కుక్కను పెంచుకునేవాడు. దాని పేరు భీము. భీముతో కలిసి ఆ ఊరు ఈ ఊరు తిరుగుతూ ఏదో ఒక పని చేసుకొని బ్రతికేవాడు. అలా ఒకరోజు తన కుక్కతో కలిసి రుద్రవరం నుండి బయలుదేరి సింగరేణికి చేరుకొని బాగా చీకటి పడుతుంది. అప్పుడు కృష్ణ మనసులో ఇలా అనుకుని బయలుదేరుతాడు. అబ్బా, ఏంటి ఈరోజు ఇంత చీకటి పడిపోయింది, ఈ ఊర్లో ఎటు చూసినా ఎవ్వరూ కనబడటం లేదేంటి? ఒక పక్కేమో ఆకలి చంపేస్తుంది, మరో పక్కేమో దాహం వేస్తుంది. ఎక్కడైనా మంచినీళ్ళు దొరుకుతాయేమో చూస్తాను అని ఆ ఊరిలో వీధుల వెంట తిరగసాగుతాడు. అయితే ఆ వీధులన్నీ కూడా చీకటిగా ఉంటాయి. దూరంగా ఒక ఇంట్లో దీపం కాంతులు చూసి అక్కడ ఇంట్లో ఎవరో ఉన్నారు, ఎలాగో నాకు దాహం వేస్తుంది కదా, వెంటనే అక్కడికి వెళ్ళి వాళ్ళు తినడానికి ఏమన్నా పెట్టగలరేమో అడుగుతాను అని వేగంగా ఆ ఇంటి గుమ్మం వద్దకు వెళ్ళి తలుపు తట్టబోతాడు. అంతలో ఇంటి లోపల నుండి అతడికి ఏవో మాటలు వినబడి టక్కున నిలబడి కిటికీలో నుండి లోపలికి చూస్తాడు.
బసక చీకటిలో గొంతు దాకా దుప్పటి కప్పుకున్న ఇద్దరు మనుషులు ఎదురెదురుగా కూర్చొని ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు. దాంతో కృష్ణ వారిని బయట నుండి ఇలా పిలుస్తాడు. అయ్యా, లోపల ఎవరైనా ఉన్నారా? నాకు చాలా దాహంగా ఉంది, కొన్ని మంచినీళ్ళు ఇప్పించండి, మీ మేలు ఈ జన్మలో మర్చిపోను అని కృష్ణ దీనంగా అడుగుతాడు. అయితే వెంటనే లోపలి వాళ్ళు ఈ మాటలేవి విన్నట్టుగా అనుకొని నిండా దుప్పటి కప్పుకొని తిరిగి సభల నుంచి చూసిన కృష్ణ ఇలా అనుకుంటాడు. ఏంటిది, చాలా విచిత్రంగా ఉందే, అప్పుడే ఈ గ్రామస్తులంతా కూడా తలుపులు వేసేసుకొని పడుకున్నారేంటి, ఎవరు వచ్చి పిలిచినా పలకటం లేదేంటి, ఏంటి అని చెప్పి అనుకుంటాడు. అంటే ఈ ఊరి వాళ్లకు చీకటి అంటే ఏదో భయం ఉన్నట్టుంది, అందుకే అందరూ ఇంత త్వరగా నిద్రపోతున్నారు. సరే, మరో ఇంటికి వెళ్ళి చూద్దామని అనుకొని కృష్ణ నిర్జీవంగా ఉన్న వీధుల్లో కుక్కతో పాటు ముందుకు సాగుతాడు. ఇంకాస్త ముందుకు వెళ్ళగానే అక్కడ ఒక దేవాలయం కనబడుతుంది. ఆ దేవాలయం యొక్క బయట మంటపంలో ఎవరో ముగ్గురు వ్యక్తులు కూర్చున్నట్టుగా కనిపిస్తుంది. అది చూసిన కృష్ణ ఇలా అనుకుంటాడు. ఏంటో ఈ ఊరంతా కూడా చాలా విచిత్రంగా ఉంది. ఈ సమయంలో ఈ దేవాలయంలో నువ్వేం చేస్తున్నారు? సరేలే, మనకెందుకు కానీ తాగడానికి కాస్త నీళ్లు ఏమైనా దొరుకుతాయేమో వీళ్ళని అడిగి చూస్తాను అని కృష్ణ చాలా ఆశగా వాళ్ళని సామిస్తారు. కానీ అక్కడ కూర్చున్న వారిని చూసి కృష్ణ కుక్కకి భీము వారిని చూసి గుర్రుమంటుంది. వాళ్ళు ముగ్గురులో ఒకరు ఏదో మందు తాగుతూ ఉంటాడు. దమ్ము కొట్టేవాడు కృష్ణను చూసి, ఎవర్రా నువ్వు, ఈ సమయంలో ఇక్కడికి ఎందుకున్నావు? ఈ ఊరికి కొత్త ఏంటి? మా సంగతి మీకు ఇంకా తెలియదనుకుంటా. అయ్యా, పక్క ఊరు నుండి వచ్చాను. మధ్యలో చాలా దాహం వేసి ఇక్కడెక్కడైనా మంచినీళ్ళు దొరుకుతాయేమోనని ఇక్కడికి వచ్చాను. ముందు నాకు కాస్త మంచినీళ్ళు ఇప్పించండి అయ్యా అని కృష్ణ దీనంగా అడుగుతాడు. తర్వాత నెమ్మదిగా అన్ని వివరాలు చెప్తాను మీకు అని అనగానే ఆ వ్యక్తి గట్టిగా చిరాకు పడుతూ, రేయ్, మాకు అసలు మంచినీళ్ళు ఎలా ఉండాలో తెలియదు. మేము సారాయి తప్ప ఇంకేమీ తాగము. అయినా నువ్వు దాహంగా ఉన్నావని చెప్తున్నా. ఇదిగో ఈ సారాయి తీసుకొని దాహం తీర్చుకో, తీసుకో, తీసుకొని నీ గొంతు తడి చేసుకో అంటారు అతడు. అయితే వాళ్ళ వాలకం చూసి కృష్ణ ఏదో తేడాగా ఉంది అని చెప్పి, ఇదేంటి ఇక్కడ కూర్చొని ఉంటే ఎవరో భక్తులు అనుకుంటాను, కానీ వీళ్ళని చూస్తుంటే ఒట్టి తాగుబోతులాగా ఉన్నారు. అందుకే నా భీము వీళ్ళని చూసి అరిచినట్టుంది. ఎందుకైనా మంచిది, వెంటనే ఇక్కడ నుండి వెళ్ళిపోతే చాలు. అలా వాళ్ళకు ఎలాంటి జవాబు ఇవ్వకుండా అక్కడి నుండి వెళ్ళిపోయి ఆ రాత్రికి ఎక్కడో ఒక చోట పడుకొని నిద్రపోతాడు. ఇక మరుసటి రోజు ఉదయం అతడు నిద్ర లేచేసరికి ఊరంతా చాలా సందడిగా ఉంటుంది. ఆ ఊరి ప్రజల్ని ఎంతో ఉత్సాహంతో ఆ జనం గుంపులు గుంపులుగా ఎక్కడికో వెళ్తూ ఉంటారు. ఇదేంటిది, రాత్రి ఈ ఊర్లో ఒక్కరు కూడా కనపడలేదు, ఇప్పుడు చూస్తేనేమో ఊరంతా చాలా సందడిగా ఉంది, వీళ్ళంతా ఎక్కడికి వెళ్తున్నట్టు అని కృష్ణ అటుగా వెళ్ళే వారిని ఒకరిని ఆపి అతడిని ఇలా అడుగుతాడు. ఇదిగో ఏమండి, మిమ్మల్ని ఎక్కడికి వెళ్తున్నారు మీరంతా, ఏం జరిగింది? అదేంటి నీకు తెలియదా? చూస్తుంటే ఈ ఊరికి కొత్త వాడిలా ఉన్నావే, ఈరోజు శుక్రవారం కదా, మాకు ఆ స్వామి దర్శనం దొరుకుతుంది, అందుకే ఊరి వాళ్ళమంతా కూడా పొద్దున్నే బయలుదేరాం. అంటే ఆ దేవాలయంలో ఉన్న దేవుడి దగ్గరికే కదా మీరు వెళ్ళేది. కాదు కాదు, నేను చెప్పేది ఎన్నో మహిమలు గల స్వామీజీ గురించి. 4 వారాల క్రితం ఒక యోగి తన శిష్యులతో పాటు ఒక ఊరి వచ్చాడు. అతను మామూలు యోగి కాదు, సప్తలోక సంచారి, త్రికాలవి అని ఆ స్వామీజీ గురించి ఆ వ్యక్తి చెప్తూ ఉంటే ఆయన మహిమలు, ఆ స్వామి చెప్తున్నది అంతా నిజమో కాదో అని తెలుసుకోవాలని అనిపిస్తుంది ఆయన మనసులో అనుకుని, కృష్ణ మీరు చెప్పేది వింటుంటే ఆ స్వామీజీ చాలా మహిమ గలవాడనిపిస్తుంది. ఇంతకీ ఆ స్వామీజీ ఎక్కడుంటారు నాకు చెప్పగలరా? ఆయన ఈ ఊరు బయట ఉన్న మల్లె చెట్టు కింద పీఠం వేసుకొని కూర్చొని ఉంటారు. శుక్రవారం తప్ప మిగిలిన అన్ని రోజులు యోగ సమాధిలో ఉంటారు. ఆయన ఇక శుక్రవారం నాడు మాత్రమే ఊరందరికీ దర్శనం ఇవ్వడంతో పాటు మేమంతా ఆయనని దర్శించుకొని ఆయన పాదధూళి తీసుకొని మా కోరికలు తీర్చుకుంటాము. ఇంకా తన కోరికలు ఎలా తీరేది, ఎప్పుడు తీరేది అని దేవతలతో సంప్రదించి కానీ చెప్పడు. అయితే ఇదంతా విన్న తర్వాత కృష్ణకి నమ్మశక్యంగా అనిపించలేదు. దాంతో కృష్ణ ఇలా అంటాడు, అదంతా బాగానే ఉందయ్యా, ఈ ఊర్లో వాళ్ళు చీకటి పడే ముందు ముందే తలుపులు ఎందుకు వేసుకుంటున్నారు? రాత్రి నేను ఎవరు తలుపు తట్టినా కూడా తీయలేదు, ఏదైనా ప్రత్యేకమైన కారణం ఉంది అంటారా? ఈ ఊర్లో దొంగల బెడద ఎక్కువగా ఉందయ్యా. దొంగలు అంటే అలాంటి ఇలాంటి వారు కాదయ్యా, వాళ్ళు రాక్షసులు, అంత క్రూరులు, ఎంతో అవలీలగా ప్రాణాలు తీసేస్తారు. అందుకే మేము రాత్రి సమయంలో ఎవరు వచ్చి తలుపు తట్టినా కానీ మేము తీయము. అదేంటి మరి మీ స్వామీజీ ద్వారా వారెవరో తెలుసుకొని ఊరంతా కలిసి పట్టుకుంటే సరిపోతుంది కదా, అది కూడా వీలు చూసుకొని. ఎందుకంటే ఆ స్వామీజీ కూడా ఏమి చేయలేకపోతున్నాడు. ఎందుకంటే వారు ఆ అడవి జాతికి చెందిన వారని, వాళ్ళతో విరోధం పెట్టుకుంటే చావు కొని తెచ్చుకున్నాడనని, అందుకే ఆ దొంగల జోలికి వెళ్ళవద్దని ఆ దేవతలే చెప్పారంట. కానీ ఆ స్వామీజీ పట్టు విడవకుండా ప్రతిరోజు ఆ దేవతలతో గొడవ పడుతూనే ఉన్నాడంట. ఏం చేస్తా, మన అదృష్టం బాగోలేకపోతే ఆ స్వామీజీ మాత్రం ఏం చేస్తాడు చెప్పు? ఆ స్వామీజీని మీరు కూడా చూడవచ్చా అని అడుగుతాడు కృష్ణ.
ఎందుకు చూడకూడదు? నేను అక్కడికే వెళ్తున్నాను, నాతో పాటు రండి, నేను చూపిస్తాను అని ఆ వ్యక్తి చెప్పడంతో కృష్ణ తన కుక్క ఈ భీముతో కలిసి స్వామీజీని చూడడానికి బయలుదేరుతాడు. అక్కడికి చేరుకునేసరికి ఆ స్వామీజీ యోగ సమాధిలోనే ఉంటాడు. చేతిలో రుద్రాక్షమాల, పక్కనే కమండలం కూడా ఉంటుంది. తన వెంట ఎంతో బలమైన శిష్యులు కూడా ఉంటారు. అందరికీ మూరడేసి గడ్డాలుంటాయి. అందరూ కాషాయ వస్త్రాలు ధరించి ఉంటారు. జనం ఒక్కొక్కరే స్వామీజీ సమీపించి వారి సమస్యలు చెప్పుకుంటున్నారు. స్వామీజీ చిరునవ్వుతో సమాధానం చెప్పి తిరిగి కళ్ళు మూసుకుంటున్నాడు. చూసావు కదా స్వామీజీ మహిమలు, ప్రతి ఒక్కరికి తన దగ్గరికి వచ్చిన వారికి సమస్యలు ఏ విధంగా కనిపించాలని తపన పడుతున్నాడు అని ఆ వ్యక్తి కృష్ణతో అంటాడు. ఇకపోతే నీకు కూడా ఏదైనా సమస్య ఉంటే వెళ్ళి అడుగు, వెంటనే అది తీరిపోతుంది అని ఆ వ్యక్తి చెప్పడంతో కృష్ణ తన కుక్క భీముతో కలిసి ఆ స్వామీజీ ముందుకు వెళ్ళి నిలబడతాడు. ఆ స్వామీజీకి కృష్ణ నమస్కారం చేసుకుంటాడు. కృష్ణ కుక్క మాత్రం స్వామీజీ శిష్యులందరూ చూసి గుర్రమంటుంది. వెంటనే వాళ్ళు కళ్ళు మూసుకొని ఏవో మంత్రాలు జపిస్తూ ఉంటారు. స్వామీజీ కృష్ణకేసి తీవ్రంగా చూస్తాడు. దాంతో కృష్ణ భయపడిపోయి, క్షమించండి స్వామి, ఇది నా కుక్కే, ఈ కుక్కకు ఏమీ తెలియదు, అది చేసిన తప్పుకి నేను క్షమాపణ అడుగుతున్నాను అంటూ ప్రాధేయపడతాడు కృష్ణ. దాంతో ఆ స్వామీజీ శాంతించి వెంటనే ఇలా అంటాడు, సరే నాయన, చూడ్డానికి ఈ ఊరికి కొత్తగా వచ్చినట్టున్నావు, నీకేం కావాలి నాయన, నన్ను ఏమడగాలని వచ్చావు అని అంటాడు ఆ స్వామీజీ. భక్తితో నువ్వు ఏమడిగినా కూడా నేను సమాధానం చెప్తాను, అడుగు నాయన. స్వామి, నాకు పెళ్ళి చేసుకోవాలని కోరికగా ఉంది స్వామి, వెంటనే అది నెరవేరేలా చూడు, వెంటనే మార్గం చెప్పగలరా? నీది చాలా చిన్న కోరిక నాయన, పర్వాలేదులే, నీ పెళ్ళి నేనే స్వయంగా జరిపిస్తాను, ఇక నువ్వు వెళ్ళు. అందరూ తమ తమ సమస్యలు చెప్పుకున్న తర్వాత జనమంతా మౌనంగా కూర్చుంటారు. స్వామీజీ మాట్లాడడానికి లేచి నిలబడి ఇలా అంటాడు, ఊరిలో దొంగల గురించి దేవతలతో నేను జరిపిన చర్చలు పూర్తయ్యాయి. దేవతలు దొంగల బారి నుండి గ్రామాన్ని కాపాడడానికి ఒప్పుకున్నారు. అయితే వచ్చే శుక్రవారం దాకా ఆ దొంగలను భరించక తప్పదు. ఆ తర్వాత ఆ దొంగలు ఈ ఛాయల్లో కూడా కనిపించరు. ఆ తర్వాత మనకన్నీ మంచి రోజులే అని ఆ దేవతల నిర్ణయం అని చెప్పడంతో ఆ ఊరి జనమంతా కూడా సంతోషించి తమ తమ ఇళ్లలోకి వెళ్ళిపోతారు. ఆ మాటలు విన్న కృష్ణకి మాత్రం ఎందుకో అనుమానం కలుగుతుంది. అతని బుర్ర చాలా చురుగ్గా పనిచేస్తుంది. దాంతో తనలో తాను ఇలా అనుకుంటాడు. ఇదేంటి ఈ స్వామీజీ ఎందుకో నాకు నమ్మబుద్ధి కావటం లేదే. పైగా ఈయన దేవతలతో మాట్లాడే దొంగల సమస్యలు పరిష్కరించడం ఏంటి? పైగా ఆయన శిష్యులను చూస్తుంటే చాలా క్రూరంగా వింతగా దొంగల్లా ఉన్నారు. అసలు ఏమీ అర్థం కావటం లేదేంటి? వీళ్ళంతా కలిసి ఊరిని మోసం చేస్తున్నారు అనిపిస్తుంది. మొత్తానికి ఇందులో ఏదో తిరకాసుంది. అదేంటో నేను కనిపెట్టాలి. ముందుగా ఆ దొంగలు ఎవరో పట్టుకోవాలి అని మనసులో అనుకుని ఆ రాత్రికి ఆ మర్రి చెట్టుకు కొంత దూరంలో ఉన్న ఒక పెద్ద బండ చాటున కృష్ణ మాటు వేసి దాక్కుంటాడు. అర్ధరాత్రి కాగానే ఒక ముగ్గురు మనుషులు పెద్ద పెద్ద మూటలతో స్వామీజీ దగ్గరికి రావడం అతను గమనిస్తాడు. వీళ్ళని ఎక్కడనో చూశానే, లేదా ఈ సమయంలో స్వామీజీని కలవడానికి వచ్చేందుకు అని కృష్ణ పిల్లిలా కలుపుతూ వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో విందామని వాళ్లకు ఇంకాస్త దగ్గరగా ఒక చెట్టు చాటుకు చేరుకుంటాడు. అలా దగ్గర నుండి చూడగా అప్పుడు కృష్ణ మనసులో ఇలా అనుకుంటాడు. వీళ్ళు రాత్రి దేవాలయం బయట కూర్చొని మందు తాగుతూ ఉన్నది వీరే కదా. పైగా ఈరోజు ఉదయం నేను గుర్తుపట్టలేదు కానీ ఆ స్వామీజీ శిష్యులు కూడా వీళ్ళే. అంటే ఇక్కడ ఏదో జరుగుతుంది అని మరింత శ్రద్ధగా పరిశీలిస్తాడు కృష్ణ. ఇక ఆ మూటను తెచ్చిన వాళ్ళను చూస్తూనే స్వామీజీ లేచి తాము కూర్చున్న పీఠం మీద మూత తొలగిస్తాడు. వాళ్ళు తెచ్చిన వెండి, బంగారం, డబ్బు ఆ పీఠంలో వేసి తిరిగి మూత పెట్టేస్తాడు. అది చూసి కృష్ణ ఆశ్చర్యపోతాడు. అంటే ఇంతకాలం ఈ ఊరిలో దొంగల పేరుతో మోసం చేస్తున్నది ఈ స్వామీజీ అన్నమాట అని ఇదంతా చూసిన కృష్ణకి రక్తం వేడెక్కుతుంది. కానీ తను తొందరపడితే స్వామీజీ చెప్పినట్టు తన పెళ్ళి వెంటనే జరిగిపోతుంది. అందుకే మెల్లగా అక్కడి నుండి జారుకొని ఊరు చేరుకుంటాడు. ఆ స్వామీజీ మోసాన్ని ఎలాగైనా సరే నేను బయట పెట్టాలి. కానీ ఊరంతా ఎంతో భక్తిగా నమ్మే ఈ స్వామీజీ నేను దొంగ అంటే ఈ ఊరి ప్రజలు ఎవ్వరూ నమ్మరు, పైగా నన్నే చావగొట్టొచ్చు కూడా అని మనసులో అనుకుంటాడు కృష్ణ. అందుచేత ఏ ప్రజలు అమాయకత్వాన్ని ఆసరా చేసుకొని ఆ స్వామీజీ వీరిని మోసం చేస్తున్నాడు, అలా అమాయకత్వంతో ఆసరాగా చేసుకొని ఆ స్వామీజీ దొంగ బుద్ధిని బయట పెట్టాలి అని నిశ్చయించుకొని ఆ మరుసటి రోజు ఆ గ్రామంలో ఒక ఇంటి ముందుకు వెళ్ళి కృష్ణ ఇలా అంటాడు. ఈరోజు స్వామీజీని చూడడానికి హిమాలయాల నుండి ఎవరో యోగులు జోగులు వస్తున్నారంట. వాళ్ళ కోసం కన్నీళ్ళు విశేషంగా వేయాలని ఆ స్వామివారి ఆజ్ఞ. పరుగులు పారలు పట్టుకొని మీరంతా కూడా బయలుదేరండి, ఆలస్యం చేస్తే స్వామీజీకి ఆగ్రహం వస్తుంది అని ఊరు ఊరంతా ఒక పుకారు ప్రచారం చేస్తారు కృష్ణ. దాంతో ఆ ఊరి ప్రజలు పరుగులు గడ్డపారలు తీసుకొని అక్కడి నుండి స్వామీజీ వద్దకు బయలుదేరి వెళ్తారు. ఊరు ఊరంతా ఒక్కసారిగా తన మీదికి రావడం గమనించిన స్వామీజీ తన శిష్యులతో ఇలా అంటాడు. అదేమిటి, ఈ ఊరి వారంతా ఒక్కసారిగా చాలా ఆవేశంగా మన మీదకు వస్తున్నారు. అసలు ఏం జరిగింది? అసలు శిష్యుల్లో ఒకడు ఇలా అంటాడు, స్వామి, నిన్న ఊరి జనంతో పాటు ఒక వ్యక్తి తన కుక్కతో పాటు ఇక్కడికి వచ్చాడు కదా, అతడు మా ముగ్గురిని ఊరి బయట ఉన్న దేవాలయంలో ఒక రాత్రి చూశాడు. బహుశా వాడే ఏదో చేసి ఉంటాడు స్వామి అని వాడు కోలాహలంగా తనకేసి రావడం చూసి స్వామీజీ తన శిష్యులు భయపడిపోతారు. అందరికీ ముందుగా కృష్ణ తన కుక్కతో రావడం చూసి గంపరం పుట్టుకొస్తుంది. అయితే అలా వాళ్ళు చూస్తూ ఉండగానే ప్రజలు స్వామీజీ చుట్టూ చేరిపోతారు. స్వామీజీ వాళ్ళను చూసి గజగజలాడడం గమనించి ప్రజలు ఆశ్చర్యపోతారు. ఇంతలో కృష్ణ ఆలస్యం చేయకుండా మీ సంగతంతా వీళ్ళకు తెలిసిపోయింది, మిమ్మల్ని పాతేయడానికే పరుగులు పాటలు తెచ్చారు అని ఆ స్వామీజీ గడ్డం పట్టుకొని లాగేస్తాడు. దాంతో అది కాస్త ఊడిపోయి చేతిలోకి వచ్చేస్తుంది. తర్వాత తన శిష్యుల గడ్డాలను కూడా ఊడబీకుతారు. అది చూసి ప్రజలు కోపం కట్టలు తెచ్చుకొని వస్తుంది. వీరంతా దొంగ స్వాములు అని ఆ ఊరి జనం చితక బాదుతారు. అప్పుడు కృష్ణ ఇలా అంటాడు, వారిని కొట్టకండి, ఎందుకంటే మీరు వారు చెప్పిందంతా విని అసలు నిజం తెలుసుకోకుండా వారిని గుడ్డిగా నమ్మారు కాబట్టి వారు మిమ్మల్ని మోసం చేయగలిగారు. ఇంతలో మీ తప్పు కూడా ఉంది. భక్తి ఉండవచ్చు, కానీ ఎవరో వచ్చి నేను దేవతలతో మాట్లాడతాను అంటే మీరు నమ్మడం తప్పు కదా. అది ఆసరాగా చేసుకొని వీరు నీ ఇళ్ళల్లో దొంగతనం సొమ్మంతా తీసుకొని వచ్చి అదిగో ఆ పీఠం కింద దాచి పెట్టారు. కాబట్టి వాళ్ళని వదిలిపెట్టేసి మీ సొమ్మును మీరు తీసుకోండి. ఇక మీదటైనా కానీ మోసపోకుండా కాస్త తెలివిగా ఉండండి అని చెప్పి ఆ పీఠంలో ఉన్న నిధి అంతా కూడా గ్రామస్తులకు చూపించి ఊర్లో ఎవరి నగలు వారికి తిరిగి దక్కే టట్టు చేస్తాడు కృష్ణ. స్వామీజీ శిష్యులు కారాగృహాలకు వెళ్ళగానే కృష్ణ తన కుక్కతో పాటుగా ఆ ఊరి వదిలి మళ్ళీ ఇరుగు ప్రయాణం మొదలు పెడతాడు. అలా ఆ ఊరికి ఆకలితో వచ్చిన కృష్ణ ఆ ఊరి వాళ్ళు ఎవరు అతడిని సహాయం చేయకపోయినా వారిని ఆ దొంగల నుండి కాపాడి తన మంచితనం తాను నిరూపించుకుంటాడు. ఈ కథను బట్టి బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, జీవితంలో ఏదైనా పోగొట్టుకుంటే అది నీ కష్టార్జితంతో స్వయంగా కృషి చేసి సంపాదించినదైతే తప్పకుండా తిరిగి నీ వద్దకే వస్తుంది. అది ఆ భగవంతుడు ఏదో ఒక రూపంలో నీ వద్దకు చేరేలా చేస్తాడు అని ఈ కథ యొక్క సారాంశం. ఆ ఊరిలో జనం గుడ్డిగా తెలియకుండానే అమాయకత్వంతో ఆ దొంగలను నమ్మి అంత డబ్బును బంగారాన్ని కష్టపడి సంపాదించిందంతా కూడా ఆ దొంగల పాలు చేశారు. కానీ చివరికి ఆ భగవంతుడు నిర్ణయించింది చూశారు కదా, మంచితనంతో ఏదైనా గెలవవచ్చు అని ఈ కథ చాలా గొప్పగా చెప్తుంది. ఈ కథ నచ్చితే శ్రద్ధ సబూరి అని చెప్పి కామెంట్ చేయండి. అందరికీ అందేలాగా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం.